అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. మరి ఆ వ్యవసాయానికి ఆధారం మన నేల. మరి అటువంటి నేలని ప్రస్తుతం ఎక్కువ మంది రైతులు ఈ రసాయనిక పురుగు మందులు ఉపయోగించడం ద్వారా కానీ, రసాయనిక ఎరువులు వాడటం ద్వారా కానీ పూర్తిగా దాన్ని నిర్జీవంగా మార్చేశారు. మన నేల అనేది జీవాన్ని కోల్పోయింది. కానీ అలా జరుగుతున్న పరిస్థితుల్లో కొందరు రైతులు మాత్రమే ప్రకృతి వ్యవసాయం చేస్తూ వారి పంట నేలని సారవంతంగా మార్చుకుంటూ, ఆ పంట నేలని సారవంతంగా మార్చడానికి అవసరమైన సేంద్రియ ఎరువులు అవ్వచ్చు, జీవన ఎరువులు అవ్వచ్చు, వారు తయారు చేసుకుని ఉపయోగించుకుంటూ మరో కొంతమంది రైతులకి అందించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారిలో ఒకరైన నారాయణ ప్రసాద్ గారి వ్యవసాయ క్షేత్రం దగ్గరికి మనం ఇప్పుడు రావడం జరిగింది. ఈ వ్యవసాయ క్షేత్రం ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు ప్రాంతంలో ఉంది. సో మనం ఇప్పుడు ఆ వ్యవసాయ క్షేత్రంలోనే ఉన్నాం. నారాయణ ప్రసాద్ గారితో మాట్లాడి జీవన ఎరువు ఎట్లా తయారు చేసుకుంటున్నారో తెలుసుకుని దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేవి అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే నారాయణ ప్రసాద్ గారు.
శుభోదయం.
నారాయణ ప్రసాద్ గారు, మీరు ప్రస్తుతం ఒక ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతుగా ఉన్నారు. గతంలో అంటే మీరు ఏం చేశారు? ఈ ప్రకృతి వ్యవసాయ రైతుగా ఎలా మారుతూ వచ్చారు?
గతంలో నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి. వృత్తిపరంగా జీవితాంతం 50 years ఆ కెరీర్లో పెద్ద పెద్ద కంపెనీలకి అన్నిటికీ total services like Siemens, English Electric, L&T లాగా చేసేవాడిని.
అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
మా నాన్నగారు రైతు. మా స్వగ్రామం చినపార్పుడి. అక్కడి నుంచి నెమ్మదిగా ఒక్కొక్కటి వయసును బట్టి నాన్నగారి వెంట చేలోకి వెళ్ళటం, చేలో పనులు జరిగే యాక్టివిటీలు చూడటం నుంచి పుట్టుకాడి నుంచే ప్రారంభమైందండి వీటి మీద అభిలాష. నాన్నగారి ఉద్దేశం ఏంటంటే చదువు వీళ్ళకి రాకపోతే వ్యవసాయం చేసుకోవాలి కదా అని, అది ఇది ప్యారలల్గా రెండు చదువుతో పాటు కాలేజీ వరకు చదివినా వచ్చి వేసవకాలం రాగానే మళ్ళీ మేము చేలోకి వెళ్ళి చేలో వ్యవసాయం పనులన్నీ చేస్తూ ఉండేవాళ్ళం ఆ రోజుల్లోనే.
సో ఆ విధంగా వ్యవసాయంతో మీ అనుబంధం ఉంది.
ఉంది. అవునండి.
మీరు ఎలక్ట్రికల్ ఇంజనీర్ నుంచి ఈ రైతుగా మారాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
ఇది ఈ మామిడి తోట ఒక 35 ఏళ్ళ నాడు కొన్నాను. బయట నుంచి సుభాష్ పాలేకర్ గారు ప్రేరేపించిన ప్రేరేపణలతో ఒక ఆవు దాని మూత్రం మలంతో 30 ఎకరాలు చేయొచ్చన్నారు అన్నదానికి ఆయన వర్క్షాప్ కండక్ట్ చేస్తే విజయవాడలో 3 రోజులు 4 రోజులు అది వెళ్ళి అక్కడ గ్రహించి ఇది కరెక్ట్గా చేయి తగ్గదే అని నమ్మి ఆ నమ్మిన దాన్ని ఇంప్లిమెంట్ చేయటం మొదలెట్టాను. హెల్త్ డిస్టర్బ్ అయిందండి 2019లో కోవిడ్ ముందు. ఎట్లాగో నడవలేకపోతున్నాను, ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చి ఉంది. ఆ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చినప్పుడు మనం నడవలేని స్థితి వస్తే వెళ్ళి చేలో మంచం వేసి కూర్చుందాం, కనీసం మా వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసుకుందాం, వాళ్ళకి ఇది కాకపోతే ఇంకోటి పురమాయించుదాం. పని అయితే ఆ రోజు కూడా చేయలేను, కూర్చోగలనే కానీ అందుకని మంచం తెచ్చి కూర్చుంటూ మొదలెట్టా. 15 రోజులు 3 వారాలు అయ్యేటప్పటికండి ఇక్కడ 50 ఎకరాలు చిల్లర ఉంది. 50 ఎకరాలు కుటుంబం నేపథ్యంలో ఇదంతా నా ఒక్కడిదే కాదు. దానిలో నేను మొదలెట్టానండి. మొదలెట్టి కూర్చుని ప్రతి చెట్టు తిరుగుతూ ప్రతి చెట్టు ఎట్లా ఉందని చూస్తూ దీనికి ఈ పని చేద్దాం, దానికి ఆ పని చేద్దాం అంట. దీనికి తోడు మెషినరీ వాడితే తప్పితే ఇది ఈ అగ్రికల్చర్ భవిష్యత్తులో నడవదు కాబట్టి అగ్రికల్చర్ని వాడుతూ ఉన్న సిబ్బందిని దానికి కొంచెం వేరే దానికి విలువ ఉన్న చోట విలువ ఎక్కడైతే ఉందో అక్కడ వాడుకుంటూ ఈ మిషనరీతో ఆ విలువను కాపాడుకుంటూ ఉజ్జీలో లాక్కుంటూ ఇక్కడ దాకా వచ్చామండి.
మీరు 2004లో ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టారు. అంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తూ 2004లోనే మొదలుపెట్టారు. 2019లో మీరు ఆరోగ్య సమస్యని ఎదుర్కొన్నారు. ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయం అనేది ఒక ఛాలెంజ్ లాంటిది. ఆ ఛాలెంజ్ని ఆ అనారోగ్య సమస్య సమయంలో ఎలా తీసుకున్నారు?
నాకు ప్రకృతి వ్యవసాయం అనేది ఆ ఛాలెంజ్ అనేది ఏమైనా సరే ఇది చేయాలి పట్టుదలగా అనేది అప్పుడే మొదలైందండి. ఎట్లాగో వేరే పని చేయలేను కాబట్టి ఈ పని అన్నా చేద్దామని దీంట్లో దిగాను.
ఇప్పుడు ప్రస్తుతం మీ వయసు ఎంత సార్?
నా వయసు ఇప్పుడు 79 నుండి 80కి వస్తున్నానండి.
ఓకే. అంటే మీరు దాదాపు ఈ 50 ఎకరాల్లో అంటే నడక ఎన్ని కిలోమీటర్స్ నడుస్తారు?
ఒక కంప్లీట్గా అయ్యేటప్పుడు 17-18 కిలోమీటర్ల దాకా పడుతుందండి.
అది మీరు ఎలా గ్రహించారు?
ఇది స్మార్ట్ వాచ్ చేతికుంది, అది చెప్తుంది.
ఓకే. ఆహా.
ఈ స్మార్ట్ వాచ్ ఇంకొక లాభం కూడానండి. అప్పుడప్పుడు ఏదైనా మనం గనక చేస్తూ చేస్తూ కర్ర చేతిలో ఉన్న పడతాం, ఏదో ఒక గడ్డో రాయో తగిలి, లేకపోతే కంచి పట్టుకున్నాం. ఒకసారి పడ్డా కంచి పట్టుకున్నాం, చాలా మంచి మండుటెండలో పడిపోగానే smart watch are you all right అని నన్ను క్వశ్చన్ చేసింది. నేను కనుక are you all right అన్నప్పుడు ఎస్ I'm all right అనకపోతే ఇదే మళ్ళీ ఒక నియరెస్ట్ లెవెల్కి వెళ్ళి ఎమర్జెన్సీ కాల్లో పెట్టి డాక్టర్ కూడా చేలోకి తీసుకొచ్చే పరిస్థితి చేస్తుందండి.
ఓకే.
అంత సేవ ఈ స్మార్ట్ కూడా ఉన్నాయి.
ఓకే.
నేను పడి అనుభవంతో చెప్పాను, అది
ఓకే. టెక్నాలజీ మీకు అంత సపోర్ట్ చేస్తుంది.
ఉపయోగపడింది అంత.
మీరు అంటే సొంతగా జీవన ఎరువు తయారు చేసుకుంటున్నారు. అసలు ఈ జీవన ఎరువు ప్రాముఖ్యత ఏంటి సార్?
జీవన ఎరువు తయారు చేయాలని మొదటి నుంచి చెట్టుకి ఇవ్వాల్సింది జీవన ఎరువే అని సుభాష్ పాలేకర్ గ్రహించినాక నేను అది ప్రారంభం చేయాలని చెప్పి నిర్ణయించుకుని ప్రభుత్వం 600-700 టన్నులు జీవన ఎరువు ఇక్కడే తయారు చేయడానికి ఏర్పాట్లు చేశాను. చేసింది కూడా ఎందుకంటే నాకు కావాల్సింది అంత అవసరం లేదు. నా 50 ఎకరాలు కూడా 10 టన్నులు 20 టన్నుల కన్నా ఎక్కువ అవసరం లేదు. కానీ ఇది కాదు, నా చుట్టూతో ఉన్న కూడా ఈ ఎరువు వాడాలి, వాళ్ళకి తక్కువ ధరకు కూడా ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలి. వాళ్ళు మారితే కానీ సన్న చిన్న రైతులు మారితే వాళ్ళలో కూడా ఆదాయం పెరుగుతుంది, వాళ్ళు మంచి ఆహారాన్ని తెస్తారు. అందుకని ఈ ఎరువుని ఎక్కువ పెద్దలో చేశానండి. చేయటంలో బహుశా దేశంలో 700 టన్నులు చేసిన కంపెనీలు కూడా లేవండి. ఇది తయారు చేసేసి రైతుకి తక్కువ ధరకు అందిస్తే ఇది అవుతుందండి.
మీరు తయారు చేసే ఈ జీవన ఎరువుకి అంత విలువని ఎలా జోడించారు, ఎలా తయారు చేశారు?
ఈ విలువను జోడించడానికి Indian Institute of Horticulture samples vials ఇస్తుంది. ఆ వైల్స్ని తీసుకొచ్చి ఇంటికాడ ల్యాబొరేటరీలో పెట్టి ఆ ల్యాబొరేటరీలో వాటిని ఇంకా పొటెన్సిఫై చేశానండి. వాళ్ళు ప్రొసీజర్ ఇచ్చారు. మేధావులు అంటే వాళ్ళు పడాల గౌతమ్ గారు ఏకలవ్య ఇన్స్టిట్యూషను, కొక్కు అశోక్ కుమారు దీనిలో మంచి అనుభవం సంపాదించిన ఆయన సలహాలు, ఇంకా మిగిలిన వాళ్ళ సలహాలు పొందుతూ ఇంటికాడ తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ ఈ ఎరువులో కలిపేసేసి తయారు చేసేవాడిని.
మీరు తయారు చేసే ఈ జీవన ఎరువు ప్రాసెస్ని ఒకసారి చెప్పండి.
జీవన ఎరువు మొదట్లో తయారు చేసినప్పుడు ఈ బ్యాక్టీరియా అండి, అది అండ్ సూక్ష్మజీవులు బయోమెట్రికల్ యాక్టివిటీ జరగటం వల్ల, ఆ బయలాజికల్ యాక్టివిటీస్ వల్ల దాన్ని సూక్ష్మజీవులు ఇనుమడింతగా పెరుగుతాయండి. ఆ పెరగటం వల్ల నేను తయారు చేసిన ఎరువు గోశాల నుంచి మాగిన ఎరువు లారీలతో తెచ్చేవాడిని అండి. అట్లాగే గోశాల నుంచి కాకుండా పెంటపొగ్గ ఉండేది కూడా అయ్యి లారీలతో తెచ్చేవాడిని. అది కూడా కావాలండి రెండు మిక్స్ చేయటానికి. ఫ్రెష్గా వచ్చిన మలం మూత్రం, ఆ మలం మూత్రం అన్నీ ఆ రెండు అయినాక థర్మల్ ప్లాంట్లో యాష్ అండి, అది కూడా విలువైన ఎలిమెంట్స్ ఉన్నాయి, మైక్రో ఎలిమెంట్స్, మైక్రో న్యూట్రియంట్స్. ఎప్పుడో మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ భూమిలో కలిసిపోయిన వాటిని బయటికి తెచ్చినప్పుడు వచ్చిన యాష్ అండి ఇది. ఆ యాష్ కూడా వాడతారు. ఇది కాక కాఫీ గింజల ఫ్యాక్టరీలో వేస్ట్ ఉందండి, వాటిలో కూడా సూక్ష్మ ధాతువులు, సూక్ష్మ పోషకాలు కాఫీ గింజల వేస్ట్లోను, పామాయిల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వేస్ట్లోనూ ఉంటాయి. కాఫీ గింజల ఫ్యాక్టరీ నుంచి వెస్ట్ గోదావరి నుంచి ఓ రాజుగారు ఆయన రైతుకి ఏదో నేను ఫ్రీగా ఇస్తానని ఇచ్చారు, అవి దీనిలో వాడేవండి. అట్లాగే పామాయిల్ రైతులు కూడా మీకు మేము ఇస్తాం, మీరు మా దగ్గర మీ మీరు మాకు తెలుసు ఇంకో రూపంలో, కాబట్టి మీరు తీసుకెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏ రూపాయి తీసుకోకుండా లోడ్ చేసి ఇచ్చేవారు.
అంటే పామ్ ఆయిల్ తీసివేయగా వచ్చిన
ఆయిల్ తీసేయగా వచ్చిన మడ్డి అండి. ఆ మడ్డి వేస్ట్గా పొడిగాను వస్తుంది, కొంత పేడలాగా సుద్దల్లోనే వస్తుంది. అది లారీలతో తెచ్చానండి. ఇవన్నీ సుమారు 700-800 టన్నులు ఎరువు చేశానండి. ఎరువు తయారైనాక నాకు పెట్రోల్ బంక్ ఉందండి. ఆ పెట్రోల్ బంక్ కాడ కూడా కాస్త పెడదాం, చిన్న చిన్న వాళ్ళు ఇళ్ళ కాడ కూరగాయలు పండించుకుంటారు, వాళ్ళే పండించుకుంటారు అని 2 కేజీలు, 3 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు స్మాల్ పాకెట్స్ తక్కువ రేటుకి పెట్టానండి. పెట్టేటప్పటికి వాళ్ళు చూద్దాం 5 రూపాయలే కదా, 10 రూపాయలే కదా అని 2 కిలోలు 3 కిలోలు పట్టుకెళ్ళి, అదేంటంటే ఇది ఒక గెరిటెడ్ వేస్తే చాలండి కుంపట్లో, మొక్కను బట్టి. ఒక మామిడి చెట్టుకైతే ఒక బస్తా వేస్తాం, దానికైతే ఒక గరిటెడ్ అయితే సరిపోతుంది.
ఇంట్లో కూరగాయల మొక్కలకు కానీ చిన్న చిన్న
కూరగాయల మొక్కలు కానీ, పూల మొక్కలకు కానీ, ఆకుకూరలకు కానీ ఇటుకి వాళ్ళు వేయటం మొదలెట్టినాక వాళ్ళ నుంచి వచ్చిన అభిప్రాయాలు ఏంటంటే, అబ్బో అసలు మా కాయలు బాగా పండినాయండి, మంచి రంగు వచ్చినాయండి, పక్వానికి వచ్చి రుచిగా ఉన్నాయండి అని వాళ్ళే చెప్పడం మొదలెట్టారు. అదే నేను ఊహించా, అదే ఎక్స్పెక్ట్ చేస్తే అదే నాకు ఆనందం. అట్లాగే నెమ్మదిగా మిగిలిన వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఈ నేను తయారు చేసిన ఎరువు అటు నిజామాబాద్ తెలంగాణలో వెళ్ళింది, ఇటు బళ్ళారి వెళ్ళింది, అటు పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళింది. వాళ్ళు కూడా పట్టుకెళ్ళారు.
ఇక్కడ అంటే మీ వ్యవసాయ క్షేత్రంలో అంటే ఎంత మేర తయారు చేస్తున్నారు? అది ఎంత మొత్తంలో
నా వ్యవసాయ క్షేత్రంలో నేను మొత్తం అంతటికీ అది వాడతానండి. తయారు చేసేది మీకు చెప్పే 700 టన్నుల దాకా చేస్తున్నామని. ఇది ఇప్పుడు దీనిలో మార్పు చేశానండి. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఏం చేశానంటే, మళ్ళీ మార్కెట్లోనూ అందరితోనూ ఎక్స్పర్ట్తోనూ కన్సల్ట్ చేస్తే డాక్టర్ అహ్మద్ గారు అని ఆయన కడపలో బయో సైంటిస్టు, ఆయన గవర్నమెంట్లో పనిచేసి వచ్చి సొంతంగా ల్యాబొరేటరీ పెట్టుకుని చేస్తూ ఉంటే ఆయనతో నేను మాట్లాడటం, ఆయన అన్న విషయాలను గ్రహించటం, నేను మీది వాడతాను అని చెప్పినాక ఆయన 10 రోజులు 15 రోజులు పడుతుందండి మాకు చేయటానికి, కాబట్టి మీకు 10 రోజులు ఖచ్చితంగా పడుతుందని చెప్తే నేను ఎదురు చూస్తానండి అంటే కల్చర్స్ చేశారు ఆయన.
వారి నుంచి మరి మీరు అంటే ఎన్ని కల్చర్స్ తీసుకున్నారు?
8 కల్చర్స్ ఆయన ఈ రకాల సుడోమాసు, మనం చెప్పుకునే అన్ని నైట్రోజన్ ఫిక్సేషన్కి, పొటాష్కి, ఫాస్ఫరస్కి, మెటల్స్కి అన్నిటికీ కలిపి అంతకుముందు ఏమేం చెప్పారో దాంట్లో అన్ని బ్యాక్టీరియాలు 9 బ్యాక్టీరియాలు 8 బ్యాక్టీరియాలు ఆయన ఏరుకుని 8 బ్యాక్టీరియాలని తయారు చేసి మాకు ఇచ్చారు. వాటిని ఆయన మళ్ళీ మాకు ప్రొసీజర్ చెప్పారు, మీరు ఎట్లా తయారు చేసుకోవాలి. మాకు ఇచ్చింది ఆయన 8:40, 8:40లో 320 లీటర్లు ఇచ్చారండి. ఒక్కొక్కటి కలిపేసే ఉందండి. ఒక్కొక్కటి ఒక్కో బ్యారెల్లో ఒక 40 లీటర్ల క్యాన్ దాంట్లో పోసేయండి. పోసి మీరు దాన్ని మీరు పొటెన్సిఫై చేయాలి. నేను ప్రొసీజర్ చెప్తానని వారం రోజులు పడుతుందని చెప్పి నేను నా ప్రొసీజర్ అంతా చెప్పి, మీరు చేసేదంతా పక్కాగా ఉంది, మీరు చాలా చాలా రైతులు అని అనుకున్నా కానీ మీరు రైతు కన్నా ఎక్కువ నా అవగాహనతో ఎక్కడ ఏ శ్రద్ధ తీసుకోవాలి, ఎంత శ్రద్ధ తీసుకోవాలని మీరు కానీ మీ సిబ్బంది కానీ ఎప్పటికప్పుడు చేస్తూ ఫోటోలు పెట్టారండి నాకు. నేను ఎక్సలెంట్ అండి. అది ఆ పొంగిన విధానం, ఆ వచ్చిన విధానం అన్నీ వరుస పెట్టి అయిపోయింది, ఇప్పుడు మీ తయారైంది అని చెప్పారు.
వారు మీకు 8 కల్చర్స్ ఇచ్చారన్నారు.
అవునండి.
ఆ 8 కల్చర్స్ కూడా ఒకే డ్రమ్లోకి కలిపేసి ఇచ్చేసారా, మీరు రెడీ చేశారా, లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డ్రమ్ లాగా రెడీ చేశారా?
ఒకే డ్రమ్ములో పోసినా ఒక డ్రమ్ముకి మళ్ళీ నీళ్లు పోసి డైల్యూట్ చేసుకుని కాన్సన్ట్రేట్ చేయాలి. మళ్ళీ ఒక్క పేప 200 లీటర్స్ పేపాలో ఒక 40 లీటర్ కానీ పోసేసాం. అట్లా ప్రతి 8 పేపాలు పెట్టి 8 పేపాల్లో పోసేసాం, 8 పేపాల్లో పోసేసాం. ఆ పేపాలులో మళ్ళీ నీళ్లు పెట్టి ఆయన మళ్ళీ ప్రొసీజర్ చెప్పాడు. కాసేపు గాలి దాటికి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రోజుకి తగలాలి, తిప్పండి అన్నారు. ఆ తిప్పే బదులు నా దగ్గర గాలి పంకాలు ఉన్నాయి, నీళ్ళలో పెట్టి దానికి గొట్టం వేసి వాటికి పెట్టి వాటితో అందించామండి. అవి అందించి మీరు ఎక్కువ మాత్రం పెట్టొద్దు, మీ చేతిలో పంకా ఉంది కదా అని పెట్టొద్దు, ఇది తిప్పడం అంటే వెంటనే ఆగుతారు కానీ మీరు మెషిన్కి ఇచ్చేసాం కదా అనుకుంటారు, అది చేయటానికి లేదు. బయట వాతావరణంలో ఉన్న బ్యాక్టీరియా వచ్చి దీంట్లో చేరుతుంది, అది ఇంకో ప్రమాదం. కాబట్టి ఇంత టైమే చేయండి ఆయన చెప్పిన సలహా ప్రకారం అంతే టైం పెట్టి రోజు మళ్ళీ మరుసటి రోజు ఇట్లా వారం రోజులు చేసేవాడిని.
అంటే ఈ కల్చరు రిమైనింగ్ ఆ డ్రమ్ మొత్తం వాటర్తో ఫిల్ చేశారు. ఓన్లీ వాటర్కి ఇంకేం?
పంచదార వేయమన్నారు, పంచదార కానీ బెల్లం కానీ ఇంకోటి కానీ వేయమన్నారు.
ఓకే,
పంచదార వేసానండి.
అది ఎంత క్వాంటిటీ వేశారు?
4 కిలోలు ఒక్కోదానికి, ఒక్కో బ్యారెల్కి.
ఒక్కో డ్రమ్కి 4 కిలోల వరకు వేశారు. మీరు ఈ కల్చర్ వేసి ఇలా వాటర్ దానికి యాడ్ చేసి బెల్లం యాడ్ చేసినాక ఎన్ని రోజులకి మీకు ఇది రెడీ అయింది?
వారం రోజులకండి. వారం రోజుల్లో తయారైంది. తయారైపోయినాక మీరు మెయిన్ మీకున్న ఎరువు మీద ఇది వేసి నీళ్లు పెట్టి దాన్ని చేసుకోవచ్చండి. అది బ్యాక్టీరియా అక్కడ ఇక మిగిలిన బ్యాక్టీరియా అక్కడ ఫిక్స్ అయిపోతుందండి. వీటి మధ్య ఇక ఈ బ్యాక్టీరియాలో ఇక సంఘటన ఉండదు, దాడులు ఉండవు, అన్ని సమానమైన లెవెల్లో ఉంటాయి. ఈ చెట్టుకు పనికొచ్చే విధంగా ఉంటాయి.
అంటే మీరు 8 కల్చర్స్ అన్నారు కదా, అంటే 8 డ్రమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని అంటే క్లబ్ చేసి అప్లై చేశారా వాటిపై?
అవసరంలా దేంట్లో చేసిన అదే కాబట్టి మళ్ళీ క్లబ్ చేయలే.
ఒక్కో పేపర్లు తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ మీరు చూసిన ఈ దీనికి ఉందనుకోండి, నా దగ్గర 2 ఎరువు దెబ్బలు ఉన్నాయి. ఈ దెబ్బకు ఒక 4, 3 పోసేసాను. పోసేసినాక దీన్ని మళ్ళీ నేలంతా జేసీబీ పెట్టి కింద నుంచి పైకి తోడి పెట్టాము.
అంటే ఈ నేలలో అంటే ఒక డెప్త్ గొయ్యిలాగా తీయించారా?
10 అడుగులు లోతు తీసి, అంతకుముందు గత 4-5 సంవత్సరాల నుంచి చేస్తున్నదే 10 అడుగులు గొయ్యి తీసి ఆ గోతులో వీటిని పైన ఈ గుమ్మరిచ్చేసి ఆ పైన నీళ్లు పెట్టేసేసి స్ప్రింక్లర్లు పెట్టేసేస్తే అది తయారీ తేమగా ఉండి ఇంకా మల్టిప్లై అవుతుందండి.
ఓకే, అది మీరు ఇంతకుముందు చెప్పిన ఏదైతే ఉన్నాయో అదే మాగిన పేడ కానీ మా మూత్రం కానీ మూత్రం
మాగిన గోశాల పేడ, అట్లాగే యాషు, అట్లాగే ఫ్యాక్టరీలో అగ్రికల్చర్ ప్రాసెస్ చేసే ఫ్యాక్టరీలో వేస్టు, కాఫీ గింజల వేస్టు, పామ్ ఆయిల్ వేస్టు, ఇవన్నీ
ఇదంతా వేసి అదే మొత్తం కలిగి చేసేసారు, కలిపేసి ఆ కల్చర్ దీనిపైన అప్లై చేసినాక ఈ జీవన ఎరువు అనేది ఎన్ని రోజులకు రెడీ అవుతుంది?
కలిపామండి. నెల రోజులు బాగా ఎక్కువ అండి. నెల రోజులు 15 రోజులకే తయారవుతుందండి,
15 నుంచి నెల రోజుల కల్లా రెడీ అవుతుంది.
రెడీ అవుతుంది. తేమ మాత్రం ఎప్పుడు మెయింటైన్ చేయాలి. ఆ తేమ ఉంటేనే అది బాగా పెరుగుతూ ఉంటుందండి.
సార్, మన అంటే మీరు ఫైనల్ గా వచ్చింది ఒక ఘన రూపంలో ఉన్న జీవన ఎరువు తయారు చేశారు. దాన్ని అంటే పౌడర్ రూపంలో అవ్వచ్చు, లేదంటే ఎట్లా అనగానే ఒక ఘన రూపంలో ఉన్న జీవన ఎరువు రెడీ అయింది. ఈ జీవన ఎరువు కంటే ముందు మీరు కల్చర్స్ రెడీ చేశారు. ఆ రెడీ అయిన కల్చర్స్ని కూడా అంటే డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చే అవకాశం ఉందా ఏదన్నా?
తప్పకుండా ఉందండి. స్ప్రే కూడా చేయొచ్చు, నేలకి ఇవ్వచ్చు, స్ప్రేను చేయొచ్చు. నేలకేమో నీళ్ళతో కలిపి పర్సంటేజ్ ప్రకారం కిందకి ఇవ్వచ్చు. అదే పర్సంటేజ్ని చెట్టు కొడితే దానిలో లోపాలు బోల్డన్ని చెట్టుకున్న లోపాలని ఈ మైక్రో న్యూట్రియంట్స్, మైక్రో ఎలిమెంట్స్ వాటిని అందుకుని చెట్టు ఒక్కసారి దాని ఆరోగ్యాన్ని అంతా బయట పెడుతుంది.
ఓకే, ఆ కల్చర్ని అంటే ఎట్లా ఎంత మోతాదులో ఎంత వాటర్ యాడ్ చేయాలి?
100 లీటర్లకి 5 లీటర్లు ఈ లిక్విడ్ని కలిపి స్ప్రే చేసేయాలండి. చేసే ముందు మాత్రం మళ్ళీ ఒకసారి బాగా కలదిప్పాలండి. అది ఇంకా ఇంకా ఎక్కువ బ్యాక్టీరియా తయారవుతుంది. ఇంకా దాన్ని కొట్టే ముందు ఒక గంట ముందు చేసి నేను తర్వాత కొట్టుకున్నా మంచిదేనండి. అది ఎంత తయారు చేసి దానికి అందిస్తే అంత మంచిది.
అంటే నేలపైన కూడా అప్లై చేయొచ్చు అన్నారు, అంటే మొక్క పాదులోనా లేదంటే
మొక్క పాదులో పాదు కాకుండా కూడా ఓపెన్ ల్యాండ్ పంటలు అయిపోయినాక పైర్లు, వరి పైరు మిగిలిన వాళ్ళు వర్షం పడినాక దుక్కి దున్ని వర్షం ఇది ఉన్నప్పుడు ఇది దాని మీద ఆ స్ప్రే చేయాలి నేలకి.
అంటే అంటే వరి
చేస్తే ఉందండి, ఆ తడి మీద అంతకుముందు కురిసిన వర్షానికి ఈ బ్యాక్టీరియా అక్కడికి వెళ్ళిపోయి నేలంతా స్ప్రెడ్ చేసేస్తుంది.
ప్రస్తుతం మనం చూస్తుంటే అంటే ఎంతో విలువైన ఈ నేల నిర్జీవంగా, నిర్వీర్యంగా మారిపోయింది. అలా మారిపోయిన నేలని తిరిగి జీవం నింపడానికి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు?
భూమి తల్లి లాంటిదండి. దానికి మనం చేయాల్సిన కృషి, దానికిలో వచ్చిన మార్పుల్ని సరి చేసుకుంటూ చేస్తే తల్లి బిడ్డను ఎలా కాపాడుతుందో మళ్ళీ బిడ్డలాంటి మన్నై భూతల్లి కూడా అలాగే కాపాడుతుందండి. దానికి మీరు ఇప్పుడు చెప్పినట్టన్నిటి నుంచి కల్చర్స్ దానికి ఉపయోగపడతాయి. ఈ కల్చర్స్ అన్నీ భూతల్లికి మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
అదే మీరు తయారు చేసిన జీవన ఎరువుని చుట్టుపక్కల రైతులకి అందిస్తున్నారు. అది ఎంత క్వాంటిటీలో మీరు ఇవ్వగలుగుతున్నారు?
వాళ్ళకి నేను ఇచ్చే సలహా, ఒక ఎకరానికి 50 కిలోల నుంచి 100 కిలోలు. మొదటిసారి కాబట్టి 100 కిలోలు వాడండి, నేలంతా బాగోలేదు కదా. రెండోసారి 50 కిలోల నుంచి వాడండి. 15 రోజులకు ఒకసారి వాడితే నేలలో ఉన్న మార్పులకి, చెట్టు పెరుగుదలకి ఒకదాని తర్వాత అందుకుని చెట్టు కానీ పైరు కానీ అందుకుని మంచి దిగుబడి వస్తుందని చెప్పారు. నాకు 10 కిలోల కాడి నుంచి 100 కిలోలైనా ఏ రూపంలో అయినా నా దగ్గర ఉన్న రేట్ ప్రకారం ఇస్తాను. పైన అదనపు ఖర్చులు ఉంటే ట్రాన్స్పోర్ట్ కానీ ప్యాకేజ్ కానీ అక్కడి నుంచి అంత దానికి సంచులు కానీ లేకపోతే ఇంకోటి కానీ అన్నీ ఎడిషనల్ ఖర్చు అండి.
అలా రైతులకి అలా ఇస్తున్నారు. అంటే 10 కేజీల నుంచి 100 కిలోల వరకు ఇస్తున్నారు. ఇప్పుడు అంటే సిటీస్లో, టౌన్స్లో మిద్దె తోట సాగు చేసే వాళ్ళకి కానీ, పెరటి తోట సాగు చేసుకునే వాళ్ళకి అంటే తక్కువ మొత్తమే అవసరం పడుతుంది. వాళ్ళకి ఎంత?
వాళ్ళు 5 కిలోలు, 3 కిలోలు, 10 కిలోలు. నాకు పెట్రోల్ బంక్ ఉందండి, అక్కడి నుంచి పట్టుకెళ్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళు కావాలంటే ఎక్కడ బయట ఆ బంకుతో సంబంధం లేకపోయినా ఎవరిని వచ్చి పట్టుకెళ్తా ఉన్నా, కాయలు కొనుక్కునే వాళ్ళు పట్టుకెళ్తారు, కాయలతో పాటు తోటలోకి వచ్చి చూస్తూ ఉన్న వాళ్ళు పట్టుకెళ్తారు. ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది.
మీరు తయారు చేసిన ఈ జీవన ఎరువుని అంటే కిలో ఎంత ధరకి అందించగలుగుతున్నారు?
కిలో ప్రస్తుతం 10 రూపాయలకి అడిగిస్తున్నాం.
ఓకే.
అంటే టన్నుల్లో
అంటే ఎక్కువ మొత్తం తీసుకునే వాళ్ళకి ఏమైనా తగ్గుతుందా?
టన్ను 10,000 అండి, టన్ను 10,000. అందుకని బాగా ఎక్కువ అంటే చెప్పలేను కానీ టన్నుకి 10,000 కాడికి పెట్టాను.
కిలో 10 రూపాయలు.
బాగా ఒక 50 టన్నులు 60 టన్నులు తీసుకున్నవాడు మరి తగ్గించాలి కదా ఆ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే.
అంటే <clears throat> రైతును అంటే దీని యొక్క బెనిఫిట్ని అబ్జర్వ్ చేయడానికి మీరు ఇచ్చే సలహా, అంటే మీరు వీరి దగ్గర నుంచి ఎరువు తీసుకెళ్తున్నారు కదా,
సలహా చెట్టు చెట్టుకి ఎప్పుడు వేసుకోవాలి, ఏ కాలంలో వేసుకోవాలి, అవి నేనే చెప్తూ ఉంటానండి. పట్టుకెళ్ళేటట్టు చెప్తా, తర్వాత కూడా కొనుక్కొని వెళ్ళిన వాళ్ళు మీకు అనుమానం ఉంటే మాకు ఫోన్ చేయండి అంట.
మీరు అంటే జీవన ఎరువు తయారు చేసే ప్రాసెస్ ఇందాక చెప్పినప్పుడు దానిలో శ్రమ, కష్టం, ఇంకొకటి మీ ధనం ఖర్చు కనిపిస్తుంది. శాస్త్రీయంగా కూడా వెళ్తున్నారు. దాన్ని ఎట్లా మీరు ఇది చేస్తున్నారు?
శ్రమ తప్పకుండా ఉంటుందండి, ఉండకుండా ఉండేది కాదు. అది ఏదైనా సరే ప్రకృతి సిద్ధంగా కావాలి అన్నదే. ఒక బిడ్డ కావాలంటే 9 మాసాలు ఎలా ఎదురు చూడాలో అలాగే దీన్ని ఎదురు చూడాల్సిందే. ఈ తయారయ్యే శ్రమలో ఎన్నో మెషిన్లు దాంట్లో పని చేయాలి. చేసేటప్పుడు క్షుణ్ణంగా అనుమానం లేకుండా రేపు వినియోగదారుడికి ఏ రకమైన ఇది రాకుండా ఉండాలంటే ఒట్టి చేతితో కాస్త ఒక పలిగిడి తీసుకుని కలుపుకోవడం తేలికే, కానీ టన్నులు టన్నులు కలిపేటప్పుడు మెషిన్తో కనుక 10 సార్లు తిరగేసి కలిపి కిందకి పైకి కలగలుపుగా చేయకపోతే పూర్తిగా సాధ్యం కాదు. అందుకని జేసీబీలు వాడతామండి. జేసీబీలు వాడినాక వీటిని అటు ఇటు పట్టుకెళ్ళటానికి, మళ్ళీ వాటిని తోకలు దూయటానికి, లేకపోతే మిగిలిన పనులకి వాడుతూ ఉండే.
ఈ ప్రకృతి వ్యవసాయం అనేటప్పటికీ శ్రమే పెట్టుబడి ప్రధానంగా.
అవును,
కానీ ఇప్పుడు ఇట్లాంటి జీవన ఎరువులు కానీ సేంద్రియ ఎరువులు కానీ తయారు చేసుకోవడానికి రైతు అంటే ఏం చేస్తామని కొద్దిగా వెనకాడుతున్నారు.
సన్న రైతు చిన్న రైతు వెనకాడతాడు.
అట్లాంటి సమయంలో మీలాంటి వారు ముందుకొచ్చి ఆ కష్టాన్ని, ఆ శ్రమని మీరే ముందుగా తీసుకుని వారికి అంటే అందించే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఈ రసాయనిక ఎరువులు వాడే రైతుల్ని ప్రకృతి వ్యవసాయం వైపు నడిచే విధంగా మార్చడానికి మీరు ఎంతగానో దోహదపడుతున్నారు సార్. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.